హలో అండి, ఈ వీడియోలో మొన్న ఎల్బో హ్యాండ్ కటింగ్ పెట్టాను కదా, దాని కింద వచ్చిన కామెంట్ అనమాట. ఆ కామెంట్ ఏం చేశారంటే, ఎల్బో హ్యాండ్స్ పెడతాం కదా, ఇక్కడ నుంచి అంటే టెన్ ఇంచెస్ హ్యాండ్స్ పెట్టామనుకోండి, చంక డౌన్ వచ్చేటప్పటికి ఆ ఛానల్ ఆ వీడియోలో బ్లౌజ్ కటింగ్కి వచ్చేటప్పటికి చంక డౌన్ నేను రెండున్నర అయితే తీసుకున్నాను. వాళ్ళు కామెంట్ ఏం చేశారు అంటే, అక్క మీరు మూడున్నర మూడు కదా పెడతారు, ఎందుకు రెండున్నర అయితే తీసుకున్నారు అని అడిగారు అనమాట. వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇట్లా లెంత్ తీసుకున్నప్పుడు ఈ కింద భాగాన రెండున్నర పెట్టింది ఎందుకు అని అంటే, వాళ్ళకి హ్యాండ్ లెంత్ పెట్టిన కాడికి ఇటు సైడ్ మూడు మూడున్నర పెడితే ఏమైపోతుందంటే బ్లౌజ్ అంతా ఇట్లా లాగేసినట్టు అయిపోతుంది, హ్యాండ్ ఇట్లా పెరక్కొచ్చేస్తుంది అనమాట. చంక డౌన్ ఎక్కువ తీయడం వల్ల రెండున్నర తీసాము అంటే మనం పెట్టిన హ్యాండ్ పెట్టినట్టు ఈ లెంత్ అలానే ఉంటుంది అనమాట. రెండున్నర పెట్టుకుంటే ఎల్బో హ్యాండ్ లెంత్ సేమ్ అలానే ఉంటుంది. మూడు మూడున్నర పెడితే ఏమవుతుందంటే ఇట్లా ఇట్లా పైకి వెళ్ళిపోతుంది కదా క్లాత్, ఇటు సైడ్ పైకి వెళ్ళిపోవడం వల్ల ఇట్లా హ్యాండ్ అయితే పైకి వచ్చేస్తుంది అనమాట. ఎల్బో హ్యాండ్ కూడా కొంచెం పైకి వచ్చేసినట్టు అనిపిస్తుంది, ఇదిగోండి ఇలాగా ఇలా లాగేసినట్టు అనిపిస్తుంది అనమాట. అందువల్ల ఏంది అంటే రెండు మూడున్నర పెట్టకూడదండి, రెండున్నర లేదా మూడు వరకు అయితే పెట్టుకోవచ్చు అనమాట చంక డౌన్కి. అంతకుమించి ఎక్కువ పెట్టుకున్నారు అంటే హ్యాండ్ అనేది లెంత్ ఎంత పెట్టుకున్నా కూడా ఇట్లా పైకి లాగేసినట్టు ఇట్లా కింద కింద వైపు నుంచి ఇట్లా లాగేసినట్టు అనిపిస్తుంది, ఇట్లా ఇట్లా లాగేసినట్టు అనిపిస్తుంది అనమాట. అలానే షార్ట్ హ్యాండ్స్కి కూడా ఇప్పుడు మీరు నాలుగు ఇంచులు హ్యాండ్ పెట్టుకున్నారంటే రెండు రెండున్నర చంక డౌన్ సరిపోతుంది, లేదా ఏడు ఇంచులు అలా పెట్టుకున్నా కూడా రెండున్నర సరిపోతుంది అనమాట. టూ అండ్ హాఫ్ పెట్టి చూడండి, మీకు తక్కువ వచ్చింది అనిపిస్తే మూడు పెట్టుకోవచ్చు. రెండున్నర పెడితే ఏమవుతుందంటే, మూడు పెడితే ఏమవుతుందంటే ఇట్లా లాగేసినట్టు అయిపోతుంది. అలా లేకుండా ఉండడానికి ఆ కస్టమర్కి మటుకు ఆ ప్రాబ్లం ఉంది కాబట్టి రెండున్నర పెట్టాను. నార్మల్గా అయితే మూడు పెట్టుకోవచ్చు, రెండున్నర పెట్టుకోవచ్చు. మూడున్నర దాకా అయితే వెళ్ళకండి, కుట్టిన తర్వాత మూడున్నర ఎటు వస్తుంది మనకి. కాబట్టి మూడు రెండున్నర వరకే మీరు చంక డౌన్ అయితే తీసుకోండి హ్యాండ్ కటింగ్లో, మీకు సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్?